మన ఫలితాలు వస్తాయి. ఉపాధ్యాయుడు బాగా చెప్తాడు, విద్యార్థి చదవడు, తల్లిదండ్రులు విద్యార్థి పట్టించుకోడు, అప్పుడు మన రిజల్ట్ రాదు. ఉపాధ్యాయుడు చెప్పడు, విద్యార్థి చదువుతాడు, తల్లిదండ్రులు శ్రద్ధ పెట్టినా రిజల్ట్ రాదు. ఈ ముగ్గురులో ఏ ఒక్కరు మైనస్ అయినా మన రిజల్ట్ రాదు. ఈ ముగ్గురు ఒకే దాంట్లో ఉంటే ఖచ్చితంగా రిజల్ట్ అనేది వస్తుంది. మరి మన బాధ్యత ఎంత ఉందో తల్లిదండ్రుల బాధ్యత అంతే.
విద్యార్థులు మొట్టమొదట రాసేటువంటి పోటీ పరీక్ష ఏదైనా ఉందంటే అది నవోదయ. వారి యొక్క జీవితంలో విద్యార్థి దశలో మొట్టమొదట రాసేటువంటి ఒక ప్రవేశ పరీక్ష. మరి ఈ ప్రవేశ పరీక్ష ఇది దీంట్లో సెలెక్ట్ అయినటువంటి వారు ధన్యులు. వారి యొక్క తల్లిదండ్రులు అయితే సామాన్య కుటుంబాల నుండి వచ్చిన వారైతే ఇంకా ధన్యులే. ఎందుకంటే చెప్తున్నాను, నవోదయకి ప్రిపరేషన్ ఇవ్వడం వలన జరిగేటువంటి లాభాలు ఏంటంటే Telugu language, English language, reasoning ability, numerical ability, ఈ నాలుగు అంశాలు కూడా ఇస్తారు. మీకు తెలుసు, అవి ఈ 5వ తరగతి దశలోనే ఈ టెస్ట్ రాస్తారు. అనేకమైనటువంటి ఈ ప్రశ్న పత్రాలు వారు చూస్తారు, చదువుతారు. దీనివలన నవోదయ సెలెక్ట్ అవ్వడం ఒక ఎత్తు అయితే సెల్ఫ్.